వినగా వినగా రాగం, తినగా తినగా రోగం అన్నట్టు ఈ మా ఇంట్లో అయితే ఈ పప్పుకు పెద్ద ఫ్యాన్ బేసే ఉంది. ఇది చేసిన ప్రతిసారి ప్రశంసలే నాకు. మ్యాటర్కి వస్తే ఖచ్చితంగా పప్పు అంటే మాత్రం శనివారమే గుర్తొస్తుంది నాకు ఎక్కువ. వారంలో కనీసం రెండు సార్లు అయినా చేసేది పప్పు. నేను ఈ పప్పుకైతే శనివారం మాత్రం ఎంచుకుంటాను. మిగతా ఇంకో రెండు సార్లు చేసే పప్పులో ఓకే ఆకుకూర ఏదో ఒకటి వేసేసుకొని చేసుకుంటాను. ఖచ్చితంగా ఈ పప్పు చేసేటప్పుడు శనివారం అయ్యే చూసుకుంటాను. ఎందుకంటే మా ఇంట్లో చాలా ఇష్టమైన పప్పు అయితే ఇది. అడిగి మరీ చేపించుకుంటారు ఈ పప్పు చెయ్యి అనేసి. నాకైతే ఇంక శనివారం వచ్చింది అంటే మాత్రం ఖచ్చితంగా ఈ పప్పే చేస్తాను. ఆడవాళ్ళకి ఈజీగా అయిపోతుంది, తొందరగా అయిపోతుంది. మనకి కూరగాయల కోసం అస్సలు ఎత్తుక్కునే పని కూడా ఉండదు. కూరగాయలు ఉన్నా ఏది ఏది అని ఎత్తుక్కుంటాను నేను. మామూలుగా పప్పు అయితే ఈ పప్పు అయితే ఈజీగా చేసేస్తాను. అంటే శనివారం కాబట్టి ఇంకా ఈజీ అయిపోతుంది కాబట్టి నేనైతే శనివారం రోజు ఖచ్చితంగా ఇదైతే చేసేస్తాను. దీనికి ఏదో సైడ్ డిష్గా ఏదో ఒకటి నంచుకునే దానికైతే తాలింపుగా చేసేస్తాను. కానీ ఈరోజు శనివారం కాబట్టి నాన్ వెజ్ కానీ ఎగ్ కానీ ఏమీ ఉండదు కాబట్టి ఈరోజు అయితే నేను ఒక చిన్న అప్పడంతో ఈ రోజు అయితే ఫినిష్ చేసేసాను. ఇంక మ్యాటర్కి వస్తే ఇంక ఈ పప్పు చేసే విధానం అయితే సింపుల్ అండ్ ప్రాసెస్ అండి. మనకైతే చాలా ఈజీగా అయిపోతుంది, టేస్ట్ అంతే అద్భుతంగా ఉంటుంది. చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళకైతే ఇది ప్రాసెస్ చెప్తాను. మామూలుగా చూశాను కదా ఇప్పుడే, మొత్తం ఒక కుక్కర్లో కొంచెం ఆయిల్ వేసుకునేసి ఒక నాలుగు స్పూన్లాగా ఆవాలు, జీలకర్ర, మెంతులు, ధనియాలు, ఎండుమిరకాయలు ఒకసారి ఫస్ట్ వేయించుకునేయాలి. తర్వాత వచ్చి కందిపప్పు వేయించుకునేయాలి వేసుకొని. నెక్స్ట్ వచ్చి తెల్లగడ్డ, ఎర్రగడ్డలు, టమోటాలు, మళ్ళీ పసుపు కొంచెం, చింతపండు కొంచెం వేసి కుక్కర్లో మూడు విజిల్లు ఉడకబెట్టేసి ఇలా రాళ్ళుప్పుతో గట్టిగా పాముకునేసి, నాకైతే ఇది పప్పు కొంచెం గట్టిగా ఉంటేనే బాగుంటుందండి. చపాతీలకి అయితే టేస్ట్ ఉంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది. దీంట్లో ఒకవేళ నీళ్ళు మిగిల మిగలకపోతే పప్పులో నీళ్ళు మనకి వేడి నీళ్ళు కాచే పోసుకోవాలి, లేదంటే త్వరగా పాసిపోతుంది. ఇంక నేనైతే ఇది రెడీ అయిపోయింది. ఈరోజు శనివారం కాబట్టి సైడ్ డిష్గా అయితే అప్పలం ఒకటే పెట్టాను, ఇంకేం పెట్టలేదు. మామూలు రోజులు అయితే ఖచ్చితంగా చికెన్ గుడ్డో ఏదో ఒకటి చేసుకునేదాన్ని. ఇంకా నా ఫుల్ మీల్స్ అయితే ఇదండి ఈరోజు శనివారం. ఒక ఊరగాయ, <laughs> పప్పు, అప్పడం. Thanks for watching.